నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కడప పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. జెండా ఆవిష్కరించి గౌరవ వందనం చేసిన జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్. ఆకట్టుకున్న పోలీస్ మార్చ్ పాస్ట్, అలరించిన విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు.
ఇప్పుడు శ్రీ బి ఆనంద్ గారు పెరేడ్ కమాండర్ రిపోర్ట్ని గౌరవ ముఖ్య అతిథులకు అందిస్తున్నారు.
2 platoon NCC Boys and Girls, 2 platoon Bharat Scouts and Guides గణతంత్ర దినోత్సవ పరేడ్ पर हाजिर है।
ఇప్పుడు ఈనాటి ముఖ్య అతిథులు, వారితో పాటు గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గణతంత్ర దినోత్సవ వేడుకలకి హాజరైనటువంటి అశేషమైనటువంటి ప్రజానీకానికి సందర్భంగా గౌరవ ముఖ్య అతిథులు వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ మరియు district magistrate doctor Sridhar Cherukuri గారు ఐఏఎస్, అలాగే వారితో పాటు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వైఎస్ఆర్ పర్యవేక్షణ వివిధ దళాలు కమాండర్ శ్రీ బి ఆనంద్ గారు, రిజర్వ్ డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ రిజర్వ్ వారి ఆధ్వర్యంలో assisted by CS Nayab Rasool, PC 3084 DAR Kadapa.
Sixth contingent NCC senior boys led by Sri D. Veerareddaiah, senior under officer, assisted by Sri T. Charan, junior under officer.
ఏడవ దళముగా NCC senior girls led by Kumari V Lalitha Anandi, senior under officer, assisted by Kumari V Ganga, junior under officer.
Eighth contingent
Assisted by Shri Rajasekhar Reddy, ASI, Badvel rural PS.
Fourth contingent Home Guards Kadapa led by Sri G. Kiran Kumar, Platoon Commander, Authority.
తొమ్మిదవ contingent Bharat Guides led by Kumari V Jessica, Guides leader, assisted by Kumari P Veera Udayasri, assisted by Guides leader.
District Armed Reserve P.
Babu ARHC 2432 Jar Kadapa.
Assisted by GLR Sabhapati ARSI DR Kadapa.
Second curtain strike District Armed Reserve Kadapa lead by.
కందే ఛస్! Parade! బాజో ఛస్!